దేవుని నామానికి స్తోత్రం. స్వామి ఇచ్చిన అయ్యగారికి అమ్మగారు నా వందనాలు, సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నేను అసలు రెండు వేల ఐదులో రక్షణ పొందాను. నా పేరు రమ్య. నేను ఏ మినిస్ట్రీలో రక్షణ పొందాను. నేను రక్షణ పొందాక కనీసం ఒక రోజైనా ఉపవాసం ఉండలేదు. నలభై రోజులు ముగింపులో ఎప్పుడు ఉంటాయి, ఎందుకంటే అందరూ ఉంటారు, నేను ఉండాలి కాబట్టి అని ఉంటాను. కానీ ఎప్పుడు నేను నలభై రోజులు తీర్మానం చేసుకోలేదు, ఎప్పుడు ఉండలేదు కూడా నేను. అలాగే మూడు రోజులు కూడా ఎప్పుడు ఉండలేదు నేను. ఏమైందిలే వస్తున్నాను కదా, రాకపోతే కానీ తప్పు, కానీ రోజు వస్తాను మందిరానికి, దేవుడి పని చెప్పిలో చెప్పిన పని చేస్తున్నాను కదా, నాకేంటంటే కొంచెం ధైర్యంగా ఉండేదాన్ని. ధైర్యంగా ఉన్నాక ఈ మధ్య నాకు బాగోకపోవడం వలన నేను చాలా బాధలో, దుఃఖంలో, నా మనసుకు నెమ్మది లేదు. నేను వస్తున్నాను కానీ ఆ మధ్యకాలంలో కొంచెం బాధపడేదాన్ని బాగా. అయ్యగారు అనేవాళ్ళు, ఏమైనా దేవుడు ఎంక చూస్తే రమ్య నువ్వు కార్యం చూస్తావమ్మా, దేవుడేపు చూడు, నువ్వు అలా కుంగిపోతే అలా ఏం చేయలేవు, దేవుడేపు చూడని అయ్యగారు అమ్మగారు ఇద్దరు నన్ను బలపరిచారు. వారి మాట ప్రకారం ఏమైనా నలభై రోజులు ఒక్క రోజు కూడా నీ సన్నిధి పోగొట్టుకుని ప్రభా, నాకు ఎటువంటి కాలు నొప్పి ఉన్నా, కాలు అలాగే ఎలాగైనా ఎంత నొప్పి ఉన్నా భారంగా అయినా నీ సన్నిధికి వస్తాను, నా భారం తీయగలిగిన దేవుడు నువ్వు ఒక్కడవే అని చెప్పేసి నేను అలాగే రోజు వచ్చేదాన్నండి. అసలు దేవుని సన్నిధికి వచ్చినాక నాకు ఇంటికి వెళ్ళాక అంత నొప్పి అనిపించేది కాదు. మళ్ళీ పన్నెండు ఒంటి పన్నెండు దాకా ఒంటి గంట దాకా ఎక్కడే ఉండేదాన్ని, అలాగే ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని. ఇంట్లో ఈయన అనేవాళ్ళు, అసలు ఏంటమ్మా నువ్వు అలా వెళ్ళిపోతున్నావు రమ్య, బాగోలేదు కదా, నువ్వు రోజు చర్చికి వెళ్తున్నావంట కదా అని. మా అత్తగారు తెలియక రోజు చర్చికి వెళ్తుంది, బాగోట్లేదు కానీ వెళ్తుందంటే, అలాగే వెళ్తుందంటే అలాగే వెళ్తుంది, ఒంటి గంటకి రెండింటికి కూడా వస్తుంది ఒక్కోసారి అని అంటే, నేను ఎంత ప్రయాసపడ్డాను, నువ్వేమో మళ్ళీ చర్చికి వెళ్తున్నావు ఏంటి రమ్య అంటే, నేను ఒకటే అన్నా, ఏమైనా ఈ ముళ్ళు దేవుడు నాకు పెట్టాడు, అది నా మేలు కొరకే, ఈ నా కుటుంబాన్ని కట్టాడు, మన ఇద్దరం ఎంత దూరం ఉన్నప్పుడు దేవుడు కట్టాడు మావయ్య, మన నన్ను ఎందుకు ఇలా ఉంచుతాడు, ఏదైనా మన కుటుంబంలో మేలు కొరకే, నా బిడ్డలు ఇంకా ఆత్మీయ స్థితిలో నా బిడ్డలు నేను మెలకుగా ఉండడానికే నాకు ఈ ముళ్ళు పెట్టాడని నేను అనుకున్నాను. అలాగే నేను మూడు రోజులు కింద పడుకోకూడదు అన్నారు ఎంజీ నాయుడు గారు అయితే. అమ్మ అసలు ఒక్కరోజు కూడా భోజనం చేయకన్నా ఆగకూడదు, ట్యాబ్లెట్లు కూడా ఆగకూడదు అన్నారు. కాకపోతే నేనేంటంటే నాకు వెళ్ళే ముందు వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళారు. కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉంది కదమ్మా, నువ్వు వెయ్యి రూపాయలు ట్యాబ్లెట్లు పది రోజులు తెచ్చుకో, తర్వాత నేను వచ్చాక నీకు డబ్బులు ఇస్తాను, నెలకు తెచ్చుకుందాం అంటే, నేనైతే నాకు ఏంటి శరీ మామూలుగా ఈ శరీరానికి ఈ మందులేనా, దేవుడు పరమ వైద్యుడు కదా, ఈ మందులతో బతుకుతున్నానేంటి, ఈ మందులతో నేను ఎన్నాళ్ళు బతుకుతానని చెప్పేసి నాకు ఆ రోజు తీర్మానం వచ్చి ఆ వెయ్యి రూపాయలు షెడ్ వేస్తాను అంటున్నారు కదా, షెడ్కి ఇచ్చేస్తానని ఆ వెయ్యి రూపాయలు షెడ్కి ఇచ్చేసాను నేను. ఆ వెయ్యి రూపాయలు షెడ్కి ఇచ్చినాక నేను నాకు ఇరవై ఒకటో తారీఖు ట్యాబ్లెట్లు అయిపోయినాయి. ఇంక ఇరవై రెండు నుంచి ఒక ట్యాబ్లెట్ లేదు నాకు. అసలు నాకు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కాలు నొప్పి అనిపించడం కానీ నాకు ఎటువంటి బలహీనత లేదు. కాకపోతే కాలు పట్టేస్తుంది, దేవుడు స్వస్థపరుస్తాడు, నాకైతే నమ్మకం ఉంది. కాకపోతే దేవుడు ఎప్పుడు నన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు. కొన్ని శ్రమలు వస్తే ఆ శ్రమ నా మేలు కొరకే. ఈ శ్రమలో నాకు నా బిడ్డలకి గొప్ప జయం ఇచ్చాడు. ఎలా ప్రార్థన చేసుకోవాలో కొన్ని మాకు జ్ఞానం ఇచ్చాడు దేవుడు. నిజంగా ఈ ఇక్కడ నేను చల్లారిపోని స్థితిలోనే ఉన్నాను, నా పరిస్థితికి నా బాధకు అలా ఉన్నాను. కానీ ఇక్కడ మాత్రం అగ్నితో నాకు ఎలా ఉండేదంటే, ఇంక ఇంటికాడేమో చలేసేది బాగా, అమ్మో కూర్చోలేనేమో, ఈ మందిరంకి వెళ్తున్నాను కానీ మూడు రోజులు ఆ చల్లనీళ్ళు పోసుకోవాలేమో, కింద పడుకోలేను, ప్రభా ఏంటి మనసు అయితే వెళ్ళాలనిపిస్తుంది. మళ్ళీ వెనకాల నుంచి మా అత్తగారేమో ఉండగలవా, వెళ్తున్నావు నువ్వు అని ఏం అడుగుతుంది. ఏంటి ఎలా అడుగుతుంది, ఏం ఒకటి నాకు అని చెప్పేసి, ఏంటి ప్రభా ఎలా అంటుంది, ప్రేమతో అంటుందా లేకపోతే దుష్టుడు ఆవిడ దూరి నన్ను ఆపడానికి అలాగంటున్నాడు అని చెప్పేసి నేను ఒకటే అనుకున్నా, ఏమైనా నాకు దేవుడు ఏం తక్కువ చేయడు, నేను చల్లనీళ్ళు పోసుకున్నా నాకేం అవ్వదు అమ్మ, ఒకళ్ళు చర్చికి వెళ్తే వేడి నీళ్ళు పెడతాం కానీ నువ్వు ఫోన్ చేసి సంతోష్ తీసుకొస్తాడు అంది. ఊరుకో, చర్చిలో అందరూ చల్లనీళ్ళు పోతే దేవుడే ఉన్నా నేను వేడి నీళ్ళు ఎందుకు పోసుకొని వస్తాడు, చల్లనీళ్ళు పోసుకుంటాను, నువ్వు కంగారు పడ మాకు, నాకేం అవ్వదు, నీకు ఫోన్ వచ్చేదని కూడా భయపడొద్దు అంది. నేను వచ్చే రోజు జగన్ అయితే ఏది రమ్య అంటే మూడు రోజులు చర్చిలో ఉందామని వెళ్ళింది, నలభై రోజులు ఉందిగా, మళ్ళీ మూడు రోజులు ఉండడానికి ఎందుకు వెళ్ళిందంటే ఏమో చెప్తే వినలేదు అన్నాను. చెప్పి వెళ్ళాలంటే ఫోన్ చేసి ఏంటి రమ్య మరి రోజు ఉంటున్నావు కదా, మూడు రోజులు ఎందుకు వెళ్ళావు నువ్వు అన్న. నేను ఒకటే మామయ్య ఫస్టే చెప్పాను, నీకు నాకు గొడవ వచ్చినప్పుడే దేవుడి కన్నా నేను ఎవరు ఎక్కువ కదా, నిన్నే ఎక్కువ కదన్నాను, నాకు దేవుడే ఎక్కువ, నేను దేవుడి కొరకే బ్రతకాలి. ఈ మధ్యన నేను దేవుడి దగ్గరికి వెళ్తున్నా అనుకుంటున్నా కానీ నా మనసు సరిగ్గా లేక నేను శోధించబడుతున్నాను, కాబట్టి ఇకనైనా నా మనసు మంచిగా ఉంచుకొని నేను నీ సన్నిధిలో గడిపితే నాకు ఏదైనా మేలు చూస్తాను మామయ్య అన్నాడు. సర్లే మన పిచ్చి ఆనందం వెళ్ళిపోను అని చెప్పేసి నన్ను ఇంకేం అనలేదు, ఇంకా ఉండు చర్చిలో. కాకపోతే రోజు భయపడి ఫోన్ చేసేవాళ్ళు, ఎలా ఉన్నావు, ఎలా ఉంది కాలంటే, ఈరోజు ముగింపు రోజు ఏంటి బాగా నడిచేస్తున్నావా అన్న, నేను బాగా నడుస్తున్నావా, పరిగెడుతున్నా, నీకు తెలియట్లేదు, వెళ్ళాక వీడియో పెడతారు పిల్లలు చూస్తారు ఆగా అన్న. నిజంగానా రమ్య అన్న, నిజంగా మావయ్య అన్న. ఇక సన్నీ ఫోన్ చేసి సన్నీకి ఒకసారి అంటే మా సన్నీకి కూడా ఎత్తే నిజం నాన్న బాగా నడుస్తుంది అమ్మ, కిందే పడుకుంది నాన్న అమ్మ అని. కానీ డాక్టర్ గారు ఏమన్నారంటే కింద పడుకోవద్దమ్మా, ట్యాబ్లెట్ ఆగకూడదు, ఈ నొప్పి తగ్గేదాకా, ఈ నొప్పి ఎన్నాళ్ళు ఉంటుందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాల దాకా నా దగ్గర నువ్వు మందులు వాడాలి, ఫిజియోథెరపీ చేయించుకోవాలి అని చెప్పారు ఆయన. నేను ఒకటే అనుకున్నా, తెలియక కొంత బలహీనత వలన డబ్బు ఎంతో వ్యర్థంగా ఖర్చు పెట్టాను ప్రభా, అది నా ఎవరిదైతే నేనే సరిగ్గా లేను, సరిగ్గా లేకపోయినప్పుడు నువ్వు సరి చేయగలిగిన దేవుడు. ఈ సంవత్సరం వాగ్దానం ఏంటంటే నిన్ను ఆత్మలో అభివృద్ధి పరుస్తాను వచ్చింది. ఇదిగో ఏంటి ప్రభా ఆత్మలో అభివృద్ధి అంటే ఇదేనేమో, ఆత్మలో అభివృద్ధికరంగా లేను కాబట్టి దేవుడు ఆత్మలో అభివృద్ధి పరుస్తున్నాడు, ఇది నాకు మేలే అనుకున్నాను. నిజంగా ఈ రోజు వరకు కూడా నొప్పి కూడా లేదు నాకు, కొంచెం కాలు పట్టేస్తుంది, కానీ దాని గురించి ఆలోచించట్లే. అయ్యగారు అన్నట్టు దేవుని వైపు చూస్తే దేవుడే కార్యం చేస్తాడు. నా కుటుంబాన్ని కట్టిన దేవుడు, నాకు మంచి బిడ్డలు ఇచ్చిన దేవుడు, నా జీవితం ఏమైపోద్దని దేవుడికి తెలుసు, మనుషులకు తెలుసు. కానీ దేవుడు ఒక సాక్షిగా నన్ను ఉంచాలనే ఉంచాడు. ఏమైనా నా బంధువులు, నా స్నేహితులు ఎక్కడికైనా బయటికి వెళ్తే ఏంటి ఎలా అయిపోయావు అంటున్నారు. ఇంకా ఆ మాట ఎవ్వరు అనకూడదు. నన్ను నన్ను చూసి ఇంకా బాగానే ఉన్న దేవుడు గొప్ప సాక్షిగా నన్ను ఉంచాడు అన్న ఒక సాక్ష్యం ప్రభా, నీకు అవమానకరంగా నేను ఎక్కడ ఉండకూడదు, నిన్ను మహిమ తెచ్చే బిడ్డగా ఉండాలి. ఆనాడు ఎన్నో మేలు చేశాను తల్లి పట్ల, నా పట్ల మెలకులేని స్థితి మాది, అందుకే నేను శోధించబడుతున్నాను. ఇకనైనా నేను మెలకు కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి ప్రభా, నీ పనిలో నమ్మకస్తురాలు ఉండాలి. సేవకులు ఏ మాట చెప్పినా అది నీ పని కాబట్టి నేను నమ్మకంగా చేసే కృప నాకు దయచే ప్రభు అని చెప్పేదాన్ని. నిజంగానండి దేవుని మందిరంలో ఈ అనుభవం పొందుకోలేకపోయాను ఎప్పుడు. నేను మరి ఎన్నాళ్ళు రక్షణ పొంది కూడా నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ఎప్పుడూ లేను. అలా అని కూడా సాయంత్రం పూట కూడా కనీసం నేను ఒక టీ గ్లాస్ పాలు చర్చిలు ఇచ్చే పాలే కానీ ఇంటికాడ అసలు ఏం తీసుకునేదాన్ని కాదు. ఈమెమో కంగారు పడిపోయి ఏంటమ్మా తల్లి నువ్వు చెప్తే వినవు, ఎప్పుడైనా ఇంతే చెప్పిన మాట ఎప్పుడు వినవనేది. ఏమో ప్రేమతో మాట్లాడుతున్నాను అనుకున్నాను. ఏ రోజు నేను చర్చిలో ఇంటికాడ ఏమైనా తీసు ఏం తీసుకునేదాన్ని కాదు. అయ్యగారు అన్నారు ఉపవాసం ఉండి లోటాలు లోటాలు పాలు తాగుతారు, అయ్యి తింటారు, అది తినకూడదు, తప్పు అది అన్నారు. నిజంగా నేను చేసుకున్న తీర్మానం ఏంటంటే ఏమైనా దేవుడి మందిరంలో ఇచ్చింది తాగుతాను, మా ఇంటికి నేను ఏమి తీసుకోనని, మా ఇంటికి నేను ఏమి తీసుకునేది వచ్చేదాన్ని కదా, అలాగే వచ్చేదాన్ని. ఒక్క ట్యాబ్లెట్ ఈ రోజు వరకు కూడా ఈ నలభై రోజులు దేవుడు ఆయన సజీవమైన రెక్కల కింద, ఎందుకంటే భూమి మీద ఆయుష్ ఉంది, నా ద్వారా మరి ఏం పని ఉందో ఆ పని నేను చేయకేనేమో ఇలా అయిపోయాను. నేను ఎప్పుడైనా కంపెనీలో కూడా దేవుడి మాటలు చెప్తాను. ఒక రెండు మూడు సార్లు మా కంపెనీలో అమ్మాయిని కూడా తీసుకొచ్చాను, మా చుట్టాలనే. వాళ్ళకి పెళ్ళి ఏడు సంవత్సరాలు పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే అమ్మగారు ప్రార్థన చేస్తే ఒక బాబు చాలు రమ్య మాకు, నేను గర్భవతిని కాదు అనిపించుకోకన్నా నాకు ఒక బిడ్డ ఉన్నాడు అనిపించుకుంటానని చెప్పేసి అని అంది. తర్వాత అమ్మగారు మూడు నాలుగైదు సార్లు స్త్రీలు కొట్టడానికి వస్తే ప్రార్థన చేశారు. ప్రార్థన కొబ్బరిని కూడా మనం తీసుకెళ్ళింది, అప్పుడు ఉండేది. అయితే తనకి ఫస్ట్ బాబునిచ్చాడు, మళ్ళీ ఇంకో బాబునిచ్చాడు, ఇప్పుడు పాప. మొన్న కూడా ఫోన్ చేసి రమ్య మళ్ళీ పాప పుట్టిందంటే దేవుడు గొప్ప మేలే చేశాడు అరుణ, మీరే దేవుడికి సాక్షులుగా లేరన్న. ఎందుకంటే ఆ తన భర్త కూడా నమ్మకమే. అయ్యగారికి వచ్చి నేను కానుక ఇచ్చుకుంటాను రమ్య అని చెప్పి మొన్న అంతకుముందు చాలా రోజులు అవుతుంది ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానుక కూడా ఇచ్చారు. వాళ్ళే రక్షించబడేలాగా, వాళ్ళకే మాటలు ఎక్కువ చెప్పేలాగా అనేక మందికి నేను దేవుడి మాటలు చెప్తా. ఎందుకంటే భూమి మీద ఉన్నానంటే దేవుడే కుటుంబాన్ని కట్టాడు. నా పరిస్థితి అందరికీ తెలుసు, నేనేమై ఉన్నానో దేవుడికి తెలుసు, మీకు తెలుసు. అన్ని విషయాల్లో గొప్ప జయం ఇచ్చాడు దేవుడు. ఇంకొకటే నా కుమార్తె ద్వారా దేవుడు మాట్లాడాడు, నీ తల్లికి సంపూర్ణ స్వస్థ ఇచ్చి నా కుమార్తెని తల్లిని వాడుకుంటానని. ఏదైనా నాకు ఆ మాట కావాలి, ఆ మాట ఆ మాట నా బిడ్డ ద్వారా మాట్లాడాడు. గొప్ప జయం నాకు దేవుడు ఇస్తాడు. ఇచ్చిన పని దేవుడికే సాక్షిగా ఉంటాను నేను, దేవుడి పనిలో వాడబడతాను. ఇంకా ఏమైనా లోకవైపు లోక పని వైపు ఎప్పుడు చూడను, దేవుడి పని చేసుకుంటాను. సమయం ఉన్నంతవరకు దేవుడి పనే చేస్తాను. ఏ ఇప్పుడు నా మాటలు ఇంకా నీకు దేవుడికి ఇష్టకరంగా మాట్లాడేలాగా, దేవుడి దాసులు ఏ పని చెప్పినా, దాసురాలు ఏ పని చెప్పినా నమ్మకంగా చేసేలాగా, ఇంకా నేను మంచి సాక్షిగా ఉండేలాగా ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి స్తోత్రాలు. అయ్యగారికి అమ్మగారికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నా నా పేరు రాజ్కుమారి, నేను విజయవాడలోనే ఉంటాను. నా సాక్ష్యం ఏంటంటే, నేను అసలు జాబ్ చేసిన దగ్గర నుంచి దేవుడికి చాలా దూరంగా ఉన్నాను. చదువుకున్నంత వరకు అంటే బాగా బలంగా ఉండేదాన్ని. జాబ్ దగ్గర నుంచి ఎందుకో తెలీదు, చాలా అంటే ఆటంకాలు వచ్చినాయి. వెళ్ళిన ప్రతి జాబ్లో కూడా ఏదో ఒక ఆటంకం, వాళ్ళు వద్దనో ఏమనో చెప్తూనే ఉన్నాను, నేను ఆటంకపరుస్తూనే ఉన్నాను. కొన్ని కొన్ని రోజులైతే ఆదివారం సన్నిధికి రాని రోజులు కూడా ఉన్నాయి నేను జాబ్ వల్ల. అలా అయినా దేవుడికి చాలా దూరంగా ఉన్నాను. నేను బాప్తిసం పొందింది రెండు వేల పదిహేనులో పొందాను, సెవెంత్ క్లాస్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడి కృపను బట్టి ఎంతగానో నేను మంచిగా నా భవిష్యత్తులో కానీ నా చదువులో కానీ ప్రతి ఒక్క దాంట్లో దేవుడు ఎంతగానో తోడుగా ఉన్నారు. ఏ సంవత్సరం కూడా నేను నలభై రోజు ఉపవాసం అనుకోలేదు, లేను కూడా. మామూలుగానే నేను తినను, అలా అని కూడా అనుకోలేదు. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఎందుకో తెలీదు, ఈ సంవత్సరం బాగా బలంగా అనుకున్నాను, నలభై రోజులు ఉండాలి, ఏడు రోజులు ఉండాలని.
ఏడు రోజులు ఉందాం అనుకున్నాను, కానీ జాబ్ వల్ల వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల ఉండలేకపోయాను. దానికి ఎంతో బాధపడ్డాను. వాళ్ళని అడిగాను, అయినా ఒప్పుకోలేదు. కానీ దేవుడు మూడు రోజులు ఉండడానికి ఎంతో కృప చూపించారు. రెండు సంవత్సరాల నుంచి దేవుడు నాతో మాట్లాడట్లేదు. నాలో ఏ లోపాలు ఉన్నాయో, ఏం సరి చేసుకోవాలన్నాయో తెలియలేదు. అప్పుడు ప్రార్థన చేసుకున్నాను, దేవా నాలో ఏ లోపం ఉందో, ఎందుకు మాట్లాడో నాకైతే తెలియదు, కానీ నేను చేసుకుంటున్నా కానీ అంత బలంగా చేసుకోవట్లేదేమో అనిపించింది. తర్వాత నా తల్లికి చెప్తే ఇలా అని చెప్తే చెప్పారు, నువ్వు ఇంకా లోతుగా చేసుకోవట్లేదు, అందుకే దేవుడు మాట్లాడలేదేమో, బలంగా చేసుకో, లోకానుసారంగా ఉండకు, లోక స్నేహాలు చేయకు అని చెప్పారు. అక్కడ చేసే జాబ్లో కూడా స్నేహితులు చాలా ఆటంకపరుస్తున్నారు నన్ను సన్నిధి విషయంలో. దేవుడి గురించి చెప్దాం అనుకున్నా కూడా వాళ్ళు నీ గురించి చెప్పకు, ఆయన నాకు ఎందుకు చెప్తున్నావు అని అంటున్నారు. కానీ దేవుడు వాళ్ళ మధ్యలో నన్ను అలా ఉంచకుండా, సిగ్గుపరచకుండా నేను అలా ఉండాలి, దేవుడికి అవమానకరంగా నేను జీవించకూడదు, వాళ్ళ మధ్యలో ఘనంగా ఉండాలని చెప్పి నేను అనుకున్నాను. అనుకున్నాను కాబట్టి దేవుడు నాకు ఎందుకో ఏదో చిన్న ఆశ ఉంది, మొన్నటిదాకా అనిపించింది, కానీ మళ్ళీ ఉండలేనేమో అనుకున్నాను. తర్వాత మూడు రోజులైనా ఉండాలి, కనీసం దేవుడు మాట్లాడతారేమో చిన్న ఆశతో ఉన్నాను. అసలు అనుకోలేదు కూడా మాట్లాడతారని, అను అంటే ఆశతో ఉన్నాను అంతే, కానీ మాట్లాడతారని మాత్రం అనుకోలేదు. అందరి పేర్లు చదువుతున్నారు, నాది రావట్లేదు. దేవా రెండు సంవత్సరాల నుంచి మాట్లాడట్లేదు, ఇంకా నాలో ఇంకే తప్పులు ఉన్నాయో నాకు తెలియట్లేదు, ఒక్క అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటున్నాను. అలా ప్రార్థన చేసుకొని లేచాను. దేవుడు రాజు నా పేరు పెట్టి పిలిచారు. చాలా సంతోషం వేసింది. నాలో ఉన్న తప్పులు లోపాలు నాకు గద్దించి చెప్పారు. నేను అలా జీవించాలి, అలా ఉండాలి, దేవుళ్ళు ఇంక వెనకబడకూడదు, ఎవరు ఏమన్నా కూడా నేను ఎందులో జాయిన్ అయినా ఏమైనా దేవుడి సన్నిధి మాత్రం నేను వదులుకోకూడదని నాకు అనిపించింది. ఇక నుంచి నేను దేవుడి పరిచయలో ఉండాలి, దేవుడి పనిలో ఉండాలి, ఇంకా సన్నిధికి ఇంకా ఇంకా ఆత్మీయంగా వాడబడాలి, ఆత్మీయ తల్లిదండ్రులకి సహకారంగా ఉండాలి, వాళ్ళకి విధేయత కలిగి ఉండాలి, నా కుటుంబంలో కూడా నేను తగ్గించగలిగి ఉండాలి. ఇంకా నా తల్లికి ఎదురు చెప్పకూడదు, నా తల్లి చెప్పినట్టు వినాలి. యవనస్తురాలుగా నేను ఎలా ఉండాలో నా స్నేహితులు కూడా నా ద్వారా మారే విధంగా దేవుడు నాకు నీ యవనస్తులు మాదికరంగా నేను ఉంచుతానని నాతో మాట్లాడారు. నేను వాళ్ళకి అలా ఉండడానికి దేవుడు మాట్లాడే విధంగా నేను జీవించాలి, ఉండాలాగా నా చిన్న సాక్షి దేవుడు దీవించుగాక.
దేవుని నామానికి వందనాలు. నాకు ఆ సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి వందనాలు.
నేను చేసిన ఫస్ట్ ఏంటంటే నలభై రోజుల ఉపవాస ఆత్మీయ ఉద్యోగ పండుగల్లో నన్ను ఎంతగానో ఆత్మీయంగా ఉద్యోగంగా నడిపించింది. అసలు నేను ఉపవాసం ఉంటాను అనుకోలేదు ముందు. కాకపోతే నాకేంటంటే ఫస్ట్ నుంచి ఏంటంటే బైబిల్ చదువుతున్నా చదువుతున్నా కానీ నాకు అసలు అర్థం కావట్లా. ముందు అసలు చదువుతున్నా కానీ ఎంత చదివినా బైబిల్ అర్థం కావట్లా. కొన్ని రోజులు ఏం చేశాను, పక్కన పెట్టేశా బైబిల్ మొత్తం చదవడం పక్కన పెట్టేశా, చదవట్లా అసలు. ప్రార్థన చేసుకోవడం, పాటలు పాడుతాం, ఇదే చేస్తున్నా తప్ప బైబిల్ చదవట్లా. అయ్యగారు ఒకరోజు వాక్యం చెప్తా బైబిల్ చదవనోడు క్రైస్తవుడు కాడు అని చెప్పినప్పుడు అది నాకే తగిలింది, ఈ మాట నాకే తగిలిందని బాగా అసలు నాకు స్పష్టంగా నాకే తగిలింది అనిపించింది నాకు రోజు. తర్వాత ఏంటంటే ఈ ఏంటి చదువు దేవ ప్రభువా, ఈ బైబిల్ చదువుతున్నా కానీ నాకు అర్థం కావట్లేదు, దేవుడేమో అయ్యగారితో సేవకుడితో నాతో మాట్లాడించినట్టు ఉంది, ఎలాగ దేవుడా అని నేను ప్రార్థన చేసుకున్నానంటే, అయితే ఒకరోజు ఈ నలభై రోజుల ఆత్మీయ ఉద్యోగ పండుగల్లో వచ్చిన దైవదాసకులు ఒకరోజు ఏం చెప్పారంటే, మీకు బైబిల్ అర్థం కాకపోతే ముందు మీ మనోనేత్రాలు తెరవబడాలి, మీ సమయం చెల్లించాలి, వెల చెల్లించాలి అని సూటిగా స్పష్టంగా నాతో మాట్లాడారు. అప్పుడు అడిగాను అనమాట దేవుణ్ణి, వాళ్ళని వీళ్ళని అడగడం కాదు, నీకు అర్థం కావాలంటే దేవుని జ్ఞానం కావాలంటే దేవుణ్ణి అడగాలి అని అప్పుడు నేను తీర్మానించుకున్నమాట. ఈ నలభై రోజుల ఉపవాస పండుగలో నేను ఉపవాసం ఉంటానికి మెయిన్ కారణం అదే. వీళ్ళు అడిగారు, అన్నా నీ సమస్యలు ఏంటి, నీకు ఏమన్నా ఇంకేమైనా ఉన్నాయంటే, నేను అసలు శారీరక సమస్యలు ఏం చెప్పాల, నా వ్యాపారం గురించి కానీ నాకు ఆరోగ్యం గురించి అసలు ఏం అడగల. వీళ్ళందరూ అడిగారు. అడిగితే ఏంటనంటే ఒకటే అడిగారు అందరినీ, మన బైబిల్ జ్ఞానం ముందు అర్థం కావాలి, వాళ్ళని వీళ్ళని అడగటం కాదు, దేవుణ్ణి అడుగుతున్నా, దేవుణ్ణి అడగటానికి నాకు ఇది సరైన సమయం, ఈ ఉపవాసంలో ఉండే నేను అడుగుతానని నేను అదే ఎత్తుపెట్టుకుని ప్రార్థన చేసుకున్నాను. ఇక మరి తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ముందు మాత్రం దేవుణ్ణి అడిగింది మాత్రం ఉద్దేశం అదే. నేను తీర్మానించింది కూడా ఉపవాసం ఉండి కూడా తీర్మానించింది కూడా నేను అదే. ఇక ఎందుకంటే ఆ వ్యాపారం ఎలాగ అభివృద్ధి చెందుతుందంటే దేవుడే ఉన్నాడు. ఒక వాక్యం ఉంది కదా, నేనే నిజమైన ద్రాక్షవల్లి అంటున్నాడు. ఆయనలో ఉంటేనే మనం ఫలిస్తాం, ఆయనలో వేరుగా ఉంటే నేను ఫలించను. ఆయన ఎందు మీరును మా యందు నా మాటలు నిలిచి ఉంటే నాకు ఏది కావాలో అడగమంటున్నాడు. ఆయన ఎందు నేను నిలిచి ఉంటున్నా కాబట్టి నాకు ఏదైనా అదే ఇస్తాడు, దాంట్లో నాకేం డౌట్ లేదు. కాకపోతే ఇప్పుడు నేను అడిగింది ఏంటంటే దేవుని జ్ఞానం, బైబిల్ జ్ఞానం. ఇదే ఈ కొద్ది మాటలు దేవుని దీవించిన గాక.